YSR జిల్లా ప్రొద్దుటూరులోని విజయనగరం వీధిలో అనుమతులు లేకుండా కాన్పులు, సిజేరియన్లు చేస్తున్న ఫ్లోరెన్స్ ఆసుపత్రిని జిల్లా వైద్య అధికారులు సీజ్ చేశారు. జనరల్ ఫిజీషియన్ వైద్య సేవలకు మాత్రమే అనుమతి తీసుకుని ఆపరేషన్ థియేటర్ను నిర్వహిస్తున్నారని ఆరోపణలు రావడంతో అధికారులు రంగంలోకి దిగారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వైద్యాధికారులు తనిఖీలు చేశారు. అనుమతులు లేకుండా కాన్పులు, సిజేరియన్లు ఎలా చేస్తారని ప్రశ్నించడంతో నిర్వాహకులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీ ఆసుపత్రికి చేరుకుని నిర్వాహకుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరోపణలు నిజమని తేలడంతో ఆసుపత్రిని సీజ్ చేసినట్లు డిప్యూటీ డిఎంహెచ్ఓ శివప్రసాద్ రెడ్డి తెలిపారు.
MBBS only medical madam.
only MBBS పెట్టుకొని నువ్వు గైనిక్ సర్వీస్ తీసుకోకుండా, వితౌట్ రిజిస్ట్రేషన్ gynaec facility పెట్టుకోకుండా నువ్వు ఈ విధంగా చేయడం తప్పు కదా.
Madam మేడం నేనేం చేయలేదు మేడం, నేను ఏ కేసులు కండక్ట్ చేసుకోవడం లేదు మేడం. నేను
మరి చేసుకోకపోతే నీ దగ్గర డెలివరీస్ అబార్షన్స్ అవుతున్నాయని మళ్ళీ ప్రెస్ వాళ్ళు ఇస్తున్నారు కదా.
మేడం కాదు మేడం, నేను మేడం ఉన్నప్పుడు జరిగినవి ఏం జరిగినాయంటే నేను జూనియర్గా నేను దాన్ని చూపించినాను మేడం సార్ వాళ్ళకి. నేను ప్రతిదీ క్లీన్ చేసుకుంటా మేడం బట్టి
నువ్వు లేబర్ రూమ్ పెట్టినప్పుడు నీకు లేబర్ రూమ్ అవసరం లేదు, డాక్టర్లు అవసరం లేదు, డీజీ వాళ్ళు కూడా అవసరం.
లేబర్ రూమే లేదు మేడం, నేను టేబుల్ ఎత్తేసాను మేడం, ఉచితంగా
మా లాక్ చేస్తాము, నువ్వు వెళ్ళు బయటకు, సీజ్ చేస్తాం పద.
నేనైతే ఒప్పుకోను మేడం, ప్లీజ్ ఒప్పుకోను మేడం.
ఎందుకు ఒప్పుకోవు? నువ్వెవరు ఒప్పుకోను అనేదానికి ఎవరు? నీకు మొత్తం సీజ్ చేయాల్సి వస్తుంది. కాకపోతే నీ గైనిక్ విభాగం మాత్రం నేను సీజ్ చేస్తాను.
సరే madam,
ఎందుకంటే నువ్వు జనరల్ సర్జరీ పెట్టుకున్నా ఓపీ ఒకటి చూసుకో, దానికి ఒకదానికే యాక్సెప్ట్ చేస్తావు.
okay madam, thank you madam, thank you sir.
నువ్వు Delivery నువ్వేం చేస్తావు ఫస్ట్?
Okay madam, okay madam. నేను నర్స్ మేడం, జిఎన్ఎం చదివాను.
ఏం చదివినావు? జిఎన్ఎం చదివితే ఇట్లా క్లినిక్ పెట్టుకోవచ్చా?
నేను ఎక్కడ క్లినిక్ పెట్టుకున్నాను మేడం?
ఓనర్
అవును మేడం, తప్పేముంది మేడం?
మీకు పర్మిషన్ ఇచ్చింది ఎప్పుడు?
ఏంటి మేడం?
మీకు పర్మిషన్ ఇచ్చినప్పుడు జనరల్ మెడిసిన్
జనరల్ సర్జరీకి ఎప్పుడు ఇచ్చినావు?
జనరల్ మెడిసిన్ పర్మిషన్ ఇచ్చింది.
జనరల్ మెడిసిన్ మాకు ఇచ్చింది 2021 మేడం, 2021లో మేడం.
2023 తీని ఫైల్ 2023 కదా, 23 కదా, 2021 అంటున్నావు.
కాదులే, 21 కాదులే, 21 కాదు, 21 కాదు.
చూడు నీ సర్టిఫికేట్ చూడు,
2023లో జనరల్ మెడిసిన్ కింద మేము సర్టిఫికేట్ ఇచ్చాము. చేసింది ఎప్పుడు?
2023 ఏప్రిల్ తర్వాతనే
23లో ఏ నెలలో చేసినావు?
ఒకరికి ఇస్తే జనరల్ మెడిసిన్ చేయొచ్చా?
ఏడో నెల చేసినావు, 12వ నెలలో చేసినావు.
అవును మేడం,
మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చింది ఏది సర్వీసెస్ మీకు?
అవును మేడం, జనరల్ మెడిసిన్.
జనరల్ మెడిసిన్.